న్యూస్. అంతర్జాతీయ స్థాయిలో బాస్కెట్ బాల్ కు తమ కుమారుడు ద్వారకానాథ్ రెడ్డి ఎంపిక కావడం ఆనందంగా ఉందని కుటుంబ సభ్యులు తెలిపారు. అనంతపురంలోని రామచంద్రనగర్లో గల వారి నివాసంలో కుటుంబ సభ్యులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ద్వారకా చలమారెడ్డి మనవడు ద్వారకానాథ్ రెడ్డి తన తాత పేరును నిలబెట్టారని తండ్రి ద్వారకా హరినాథ్ రెడ్డి చెప్పారు. కుటుంబ సభ్యులు ఎర్రగుంట్ల రవిచంద్రారెడ్డి మాట్లాడుతూ భారతదేశం తరఫున విజేతగా నిలిచి దేశానికి మంచి పేరు తీసుకురావాలని వారు కోరారు. ద్వారకానాథ్ రెడ్డి మరిన్ని విజయాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు వారి కుటుంబ సభ్యులు తెలిపారు.
మనమడు ద్వారకా ఇట్లా అయినందుకు నాకు చాలా సంతోషము. వాళ్ళ తాత పేరు నిలబెట్టినాడు, అది నాకు చాలా సంతోషము.
తమ్ముని కుమారుడు ద్వారకానాథ్ రెడ్డి అంతర్జాతీయ బాస్కెట్బాల్లో సెలక్షన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా కొనసాగాలని సంతో ఆలోచిస్తున్నాము. నెక్స్ట్ వీక్లో శ్రీలంకలో మ్యాచ్ ఆడతాడు. దాంట్లో విజయోత్సాహంగా తిరిగి వస్తే చాలా సంతోషంగా ఉంటాము. మా కుటుంబానికి మంచి పేరు తెచ్చి తెచ్చి తెచ్చాడు. కుటుంబానికి మంచి పేరు తెచ్చి తెచ్చి తెచ్చాడు. మా జిల్లాకు, ఆంధ్రప్రదేశ్కు, భారతదేశానికి కూడా మంచి పేరు తేవాలని కోరుచున్నాము.
నా కుమారుడు ద్వారకనాథ్ రెడ్డి ఈరోజు బాస్కెట్బాల్లో అంతర్జాతీయ స్థాయిలో ఇండియా తరఫున ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇది శ్రీలంకకు పోయి తొమ్మిది నుండి పదమూడు జరిగే అంతర్జాతీయ బాస్కెట్బాల్లో పాల్గొనడానికి ఎంపికైనాడు. ఇరవై ఆరు ఇరవై ఆరు ఏళ్ళ సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత మన వానికి అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఇక్కడ ఫస్ట్ మా మా వాడిని మేము వాకింగ్ పిలుచుకోవాల్సి, అక్కడ నరేంద్ర అనే సారు మా వాడిని గుర్తించి అక్కడి నుండి ప్రాక్టీస్ చేసి అక్కడి నుండి జగన్నాథ్ రెడ్డి సార్ దగ్గర కోచింగ్ పొంది ఇంత స్థాయికి వచ్చాడు. అక్కడ అందరూ చౌదరి సారు, హబీబుల్లా సారు అందరూ సహకారంతో ఈరోజు ఇంత వాడయ్యాడు. స్టేట్ సెక్రటరీ గారు వారు అందరు సహకారంతో ఈరోజు ఆ స్థాయికి పోయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా అభివృద్ధి చెందాలని మా మా నాన్నగారు ద్వారకా చలమారెడ్డి గారు వాళ్ళ తాత పేరు సార్థకం చేశాడు. ఈరోజు ఇంత గుర్తింపు తెచ్చినందుకు మా కుటుంబానికి చాలా సంతోషంగా ఉంది. ఇంకా అంచెలంచెలు ఎదగాలని కోరుకుంటున్నాను.
మా అబ్బాయి ద్వారకానాథ్ రెడ్డి ఈరోజు ఇంత పొజిషన్కి వచ్చి రావడానికి కారణం ఫస్ట్ వాళ్ళ కోచ్ల గైడెన్స్, ఆయన పట్టుదల. ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్నాడు ఇండియాకి సెలెక్ట్ కావాలనేసి. ఈరోజు నిజంగా ఆయన డ్రీమ్ కమ్ ట్రూ అన్నది నిజమైంది మాకు. వాళ్ళ తాత పేరు కానీ ఆయన పేరు కానీ నిలబెట్టుకున్నాడు. ఇంకా ముందుకెళ్ళాలని, ఇంకా సక్సెస్ చూడాలని ఆశిస్తున్నాము.
ద్వారకానాథ్ రెడ్డి ఈ స్థాయికి వచ్చినాడంటే చాలా సంతోషంగా ఉంది మా ఫ్యామిలీ అందరికీ. ఇంకా ముందరికి బాగా అభివృద్ధి చెందాలని కోరు కోరుకుంటున్నాను. ఆశీర్వాదం ఫుల్ లైఫ్ లాంగ్ బాగా సక్సెస్ కావాలని ఉంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అన్న కంగ్రాచులేషన్స్ చెప్పాలి. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల చాలా సక్సెస్ వచ్చింది. ఇండియాతో పాటు టీంలో మంచిగా గెలిచాలని, శ్రీలంకలో కూడా గెలిచి రావాలని కోరుకుంటున్నాను. And proud to say Dwarakanath Reddy చెల్లెల్ని.
ఆణిముత్యము ద్వారకనాథ్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. ఈయన దేశానికి మంచి పేరు తేగలుగుతాడని భవిష్యత్తులో ఆశిస్తున్నాను.